హలో అందరికీ, welcome to our YouTube channel. మనసుకు నచ్చింది ముందు 7 పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ 8th part video చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ 8. ఆనంద్ రేపు మార్నింగ్ లేచిన వెంటనే చెప్దామనుకుంటూ వెళ్ళి పడుకుంటాడు. తెల్లవారుజామున త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి ఆద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు హాల్లో. ఆద్య లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వస్తూ ఉంటుంది. ఆద్యని చూసిన ఆనంద్ నేరుగా తన దగ్గరికి వచ్చి తనని ఆపుతాడు. I'm so sorry, అది ఆ రోజు రాత్రి నేను మిమ్మల్ని ఏమైనా అని తడబడుతూ సగం సగం అంటాడు. అతను మాట్లాడుతూ ఉంటేనే ఆద్య కోపంగా చూస్తుంది. తన కోపం చూసి గాబరాగా ఆనంద్, అసలు నేను మిమ్మల్ని ఏమన్నానో నాకు గుర్తులేదు, కానీ ఏమనకపోతే మీరెందుకు నన్ను చూసి అలా భయపడుతున్నారో, ఇప్పుడు ఎందుకు ఇంత కోపంగా చూస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేనేదైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే I'm really sorry.
అంటే ఇతనికి జరిగింది ఏమీ గుర్తులేదా? ఆ రోజే అనుకున్నాను తాగిన మైకంలో నేను ఇంకెవరో అనుకుని ఉంటాడని. అయినా కేవలం నా ప్రవర్తన చూసి జరిగింది ఏంటో గుర్తులేకపోయినా ఇన్నిసార్లు సారీ చెప్తున్నాడంటే పర్వాలేదులే, ఆ విషయం వదిలేద్దాం. అయినా తనకు తానుగా కావాలని ఏం చేయలేదు కదా అనుకుని, it's okay, but మీరు తప్పుగా అనుకొని అంటే ఒకటి చెప్తాను అంది తటపటాయిస్తూ.
చెప్పండి, పర్లేదు.
ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం మంచి హ్యాబిట్ కాదు. అదే కాకుండా ఇప్పుడు మీ ఇంట్లో మేము కూడా ఉంటున్నాం కదా, సో మీరు కొంచెం ఈ అలవాటు మానుకుంటే బాగుంటుంది అని చెప్పాలి అనుకున్నాను, అంతే.
తాగకుండా ఉండడానికి ట్రై చేస్తాను. అన్నట్టు నిన్ననే అడుగుదామనుకున్నా, మీరు ఏకే కంపెనీలో వర్క్ చేస్తున్నారు కదా అని అడుగుతాడు సంబరంగా.
అవును, కానీ మీకెలా?
అక్కడ మీకు రాకేష్ తెలుసా?
హా, తెలుసు. ఏ, వాడు మీకేమైనా బాకీ ఉన్నాడా అని అడుగుతుంది నవ్వుతూ.
చిన్నగా నవ్వుతూ, అలాంటిదేం లేదు, వాడు నా బెస్ట్ ఫ్రెండ్. మొన్న వచ్చేటప్పుడు వాడి ఇంటికి వెళ్ళాను. అప్పుడు వాడు ఏకే కంపెనీలోకి జాబ్ షిఫ్ట్ అయినట్టు తెలిసింది. నిన్న మీ సిస్టర్ చెప్పారు మీరు కూడా ఆ కంపెనీలోనే జాబ్ చేస్తున్నారని. నిన్ననే అడుగుదామనుకున్నా, కానీ మీరేమో నన్ను చూసి హారర్ సినిమా చూసినట్టు అలా భయపడేసరికి ఆ విషయమే మర్చిపోయాను.
దాంతో తను గట్టిగా నవ్వేస్తుంది.
ఆద్య అంత అందంగా నవ్వుతుంటే ఆమెనే చూస్తూ ఉండిపోతాడు ఆనంద్. తన మొహంపై ఆ నవ్వుని చూస్తూ ఎంత పెద్ద బాధైనా సరే మర్చిపోయి సంతోషంగా ఉండగలం అనిపిస్తుంది అతనికి.
Let's be friends అని చేయి చాపుతాడు.
యా ఓకే అని తన చేతిలో చేయి కలుపుతుంది.
తన స్పర్శ కొత్త అనుభూతిని కలిగిస్తుంది ఆనంద్కి. ఇక ఆద్య టిఫిన్ చేయాలని వెళ్ళిపోతుంది. ఆనంద్ రామయ్య ఇంటికి వెళ్ళి తినేసి తన కంపెనీకి వెళ్ళిపోతాడు. సాయంత్రం అయ్యేసరికి ఆనంద్, ఆద్య ఇంకా దివ్యాలు తమ వర్క్ చూసుకొని ఇంటికి వచ్చేస్తారు. నైట్ డిన్నర్ చేసి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆనంద్ రూమ్లోకి వెళ్ళగానే మళ్ళీ మహిత గుర్తుకు వస్తుంది అతనికి. దాంతో ఆ జ్ఞాపకాలు మర్చిపోయే మందు తాగాలని అనిపిస్తుంది. కానీ ఆద్య మాటలు గుర్తుకు రాగానే ఈ ఇంట్లో తాగకూడదు అని అనుకుంటూ కనీసం బార్కైనా వెళ్ళి తాగుదాం అనుకుంటాడు. ఇంతలో దివ్య,
అక్కా అక్కా అంటూ సాగదీస్తూ పల్లికిలిస్తూ బయట పెడుతుంది.
ఏంటి అంతలా సాగదీస్తున్నావు, ఏమైనా కావాలా?
నువ్వు ఎంతైనా బ్రిలియంట్ అక్కా.
ముందు ఏం కావాలో చెప్పు, తర్వాత పొగుడుదు కానీ.
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఇప్పుడా? టైం ఎంతో తెలుసా?
ప్లీజ్ అక్క, నా కోసం.
నో వే చిన్ను, ఈ టైంలో ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుంది.
ప్లీజ్ అక్క.
ప్లీజ్ లేదు గలీజ్ లేదు చిన్ను, గప్చుప్గా ముసుగుతన్ని పడుకో అని గద్దిస్తుంది.
అదే అమ్మ గనుక ఉండుంటే ఇలాగే అనేదా, నువ్వెప్పుడూ ఇంతే అని దొంగ ఏడుపు స్టార్ట్ చేస్తుంది.
ఇక ఆపు, నువ్వు బయటికి వెళ్ళడానికే ప్లాన్ చేస్తున్నావని నాకు తెలుసులే.
లేదక్క, నాకు నిజంగా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది.
అవునా? అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొని వస్తాను.
నువ్వు అది తీసుకొని వచ్చేసరికి కరిగిపోతుంది, నేను కూడా వస్తాను.
ఏం అవసరం లేదు, కరిగితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చులే.
అక్క.
5 minutes వస్తాను, కామ్గా కూర్చో. ఆద్య స్కూటీ దగ్గరికి వెళ్ళేసరికి అది పంచర్ అయి ఉంటుంది. ఇంతలోనే ఆనంద్ బార్కి వెళ్ళడానికి బయటికి వస్తాడు. తనని చూసిన ఆద్య,
ఆనంద్ బయటికి వెళ్తున్నారా?
హా అవును.
ఎక్కడికి వెళ్తున్నారు? ఏదైనా అర్జెంట్ వర్కా?
అదేం లేదు. ఏ?
నన్ను ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర డ్రాప్ చేస్తారా?
Yeah come.
అలా ఇద్దరు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు.
ఇంతకీ అడగనే లేదు, మీరు ఎక్కడికి వెళ్దామని బయలుదేరారు?
అది బార్కి అని చెప్తే చండాలంగా ఉంటుంది అని ఊరికే అలా బయటకు వెళ్దాం అనుకున్నా అంతే అంటాడు.
అక్కడికి వచ్చిన ఒక అతను ఆద్యని చూస్తూ ఉంటాడు. కానీ ఆద్య వాడిని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.
అతను ఆద్యని మింగేసేలా చూస్తూ ఏదో విధంగా తనని టచ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాడి ప్రవర్తన చూసిన ఆద్యకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అతని ప్రవర్తన అర్థమైన ఆనంద్ వాడి చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చి ఆద్య చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొచ్చేస్తాడు.
షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది ఆనంద్ని. ఆనంద్ తన చేయి పట్టుకున్న ఆ క్షణం తనకి ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది.
ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.